తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం. నేను Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. విషయం ఏంటంటే ఎంపీ ఎలక్షన్లు, ఎలక్షన్ కోడ్ కూడా పడ్డది. ఎలక్షన్లు కూడా ఒక నెల పదిహేను రోజులు రెండు నెలలు ఉన్నాయి. ఈ ఎంపీలకు నిలబడ్డ క్యాండిడేట్లు ఊళ్ళల్లోకి వచ్చినప్పుడు మీకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తారా? ఏదన్నా అవసరం పడ్డ రోజు ఫోన్లో మాట్లాడతారా? మా అవసరానికి వస్తారా అని నిలదీయండి, అడగండి. ఎంపీలకు నిలబడే క్యాండిడేట్లు ఎంపీ ఎలక్షన్లప్పుడు మీటింగ్లల్లో తప్ప, వాళ్ళు ఓట్లాడుకునే బహిరంగ సభలల్లో తప్ప, మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు ఎవ్వడికి కనబడరు. వాళ్ళని గెలిపించిన తర్వాత కూడా ఒక అభినందన సభ కూడా పెట్టి, మీరు ఓట్లేసి నన్ను గెలిపించారు, నేను ఎంపీగా గెలిచినాను, మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నా ఆఫీస్ పలానా చోట ఉంటుంది, వచ్చి కలవండి అని చెప్పిన పాపాన కూడా ఓరు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఏ పార్టీ ఎంపీ క్యాండిడేట్లు ఆ పార్టీ ఎమ్మెల్యేలకు, ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు డబ్బులు ఇస్తారు ఎంపీ ఎలక్షన్లప్పుడు. ఇచ్చి ఓట్లు వేయించుకొని తర్వాత ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు పని చెయ్యరు, ప్రజలకు ఉపయోగపడరు, ప్రజలకు అవసరం పడ్డ రోజు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఒక్కొక్క ఎంపీ క్యాండిడేటు రెండు వందల కోట్లు ఖర్చు పెడతాడు. ఇప్పుడు ఎవరికి ముడతాయి డబ్బులు అవి? ఎమ్మెల్యే క్యాండిడేట్లకు, ఎమ్మెల్యేలుగా నిలబడి ఓడిపోయిన వాళ్ళకు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళకు, గెలిచిన పార్టీ వాళ్ళు ఉంటే గెలిచిన వాళ్ళ ఆ క్యాండిడేట్ ఇస్తాడు. ఓడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఈ పార్టీ నుంచి నిలబడ్డ క్యాండిడేట్ ఓడిపోయిన వాళ్ళకి ఇస్తాడు. ఇట్లా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళకు, ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చుకుంటారు. దాంట్లో నుండి ప్రజలకు ఉపయోగపడరు వీళ్ళు. డైరెక్ట్గా అడగాలి. ఓటు వెయ్యమని వచ్చినప్పుడు ఎంపీ క్యాండిడేట్ వస్తే ఎంపీ క్యాండిడేట్ను, ఎంపీ క్యాండిడేట్ కాకుండా ఎవరన్నా మేము ఇన్ఛార్జ్లమని వస్తే ఎంపీ క్యాండిడేట్ నెంబర్ ఇవ్వండి, మేము ఫోన్ చేస్తాం, మాట్లాడతాడేమో చూస్తాము, ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితే తప్పకుండా ఓటేస్తామని చెప్పి చెప్పండి. ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. ప్రశ్నించాలి, బాగా చెప్తా, ఎవరినైనా సరే. ప్రశ్నించలేని వాడు చనిపోయిన శవంతో సమానము. మనం చనిపోయిన శవాలము అనుకుంటే ఎవరిని కూడా ప్రశ్నించొద్దు. లేదు, నా లోపల ప్రాణం ఉంది, నేను మనిషిని, తప్పకుండా నేను ప్రశ్నిస్తాను అనుకుంటే బాజప్తా ప్రశ్నించాలి, ఎవ్వడికి కూడా భయపడొద్దు. ఎంపీ క్యాండిడేట్లు అనేటోళ్ళతోని మనకి ఏ రోజు కూడా పైసా పని కాదు. పని కావాలి, వాళ్ళతో పని ఎల్ల తీసుకోవాలి అంటే బాజప్తా మనం అడగాలి. ఇప్పుడు తర్వాత పని వెళ్ళిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయలేరు అనుకో, లిఫ్ట్ చేయకపోతే ఏం చేయాలి? మంచి పాత చెప్పుల దండ తయారు చేయాలి. తయారు చేసి వాడి ఫోటోకు ఇగో వీడు, అప్పుడు వాడు వీడనే మాట్లాడాలి. ఇక ఎంపీ ఎలక్షన్లు అప్పుడు వచ్చిండు, ఓట్లు అడిగిండు, మా ఓట్లతో గెలిచిండు, ఇప్పుడు అవసరానికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, మాకు మా గ్రామానికి అభివృద్ధి పనులు ఏవి కూడా చేస్తలేడు అని చెప్పేసి ఆ ఫోటోకు చెప్పుల దండ వేయాలి. ఎవడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే బాగా చెప్తా ఆ నిలబడ్డ క్యాండిడేట్ని అడగాలి, నీ ఫోన్ నెంబర్ ఇయ్యు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తావా? ఎవడన్నుండని ఎమ్మెల్యే కూడా బాగా చెప్తా అడగాలి. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఇగో ఈ ఎమ్మెల్యే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడని చెప్పాలి. అవసరానికి ఫోన్ లిఫ్ట్ చేయని వాళ్ళు, అవసరానికి ఫోన్ చేస్తే మాట్లాడని వాళ్ళు, వాళ్ళు ఉన్న ఒకటే చనిపోయిన ఒకటే. వాళ్ళు చనిపోయిన శవంతో సమానం అనుకోవాలి మనం. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే అప్పుడు మనం ఏమనుకోవాలి, వీడు చనిపోయిన శవంతో సమానము అని చెప్పేసి ఆ ఫోటోకు పాత చెప్పుల దండేయాలి. ఏ పార్టీ వాడైనా సరే బాగా చెప్తా నిలదీయండి, బాగా చెప్తా అడగండి, ఫోన్ నెంబర్ తీసుకోండి. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే వానికి ఓటేసే బదులు నోటాకేయండి. ఏ పార్టీ వాడైనా సరే, ఏ పార్టీలు ఉన్న వాళ్ళు ఆ పార్టీ వాళ్ళకి ఫోన్లు చేసుకుంటారు కదా. మీ party candidate, M P candidate phone lift చేయకపోతే నోటాకేయురు, లేకపోతే వేరే పార్టీ వానికి వేయరు. ఫోన్ లిఫ్ట్ చేసిన వానికి వేరే వాళ్ళకి కూడా చేసి ట్రై చేయరు. మీ party M P candidate phone lift చేయకపోతే వేరే పార్టీ ఎంపీ క్యాండిడేట్కి ఫోన్ చేసి చూడండి. ఎంతమంది అయితే ఎంపీలకు నిలబడతారో అంతమందికి ఫోన్లు చేసి చూడండి, చెక్ చేయండి. ఎవరు ఫోన్ చేసి రెస్పాన్స్ అవుతారో వాళ్ళకి ఓట్లు వేయండి. ఈ పార్టీల పరంగా ఈ జెండాలు మోసి జేజేలు కొట్టే దగ్గర ఉండడం మానుకొని ప్రశ్నించడం ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా ప్రతి ఒక్కరిని. ఎందుకంటే ఎంపీ నిధులు అవి ఎటు పోతాయో ఏమవుతాయో ఎవరికి తెలియదు, ఎవరు వాడుకుంటారో కూడా తెలియదు. కాబట్టి మనం ప్రతి గ్రామం వల్ల ఓట్లు వేస్తాం కాబట్టి ప్రతి గ్రామానికి ఎంపీ నిధులు రావాలి, కొట్లాడి తేవాలి. ఇది గుర్తుపెట్టుకొని వచ్చేటి ఎలక్షన్లు కాబట్టి బాగా చెప్తా నిలదీయాలి అని చెప్పేసి తెలియజేస్తున్నా.